క్యాన్సర్ అంటే భయం అవసరమా? క్యాన్సర్ నుండి ఎవరు రక్షించగలరు? అసలు క్యాన్సర్ అంటే ఏంటి? అవి ఎన్ని రకాలు? ప్రపంచంలో వివిధ రకాల క్యాన్సర్లు ఉన్నాయి. ఇవి దాదాపు 100కు పైగా రకాలుగా గుర్తించబడ్డాయి. క్యాన్సర్ అనేది శరీరంలో కణాలు అనియంత్రితంగా పెరుగుతూ గడ్డలు లేదా ఇతర అవయవాల్లో వ్యాపించటాన్ని సూచిస్తుంది. ప్రధానమైన క్యాన్సర్ను రెండు రకాలుగా గుర్తించారు. 1. సాలిడ్ ట్యూమర్స్ అంటే అవయవాలు లేదా కణజాలాల్లో ఏర్పడే క్యాన్సర్లు. 2. లిక్విడ్ క్యాన్సర్స్ అంటే రక్త కణాలు ప్రభావితమయ్యే క్యాన్సర్లు. క్యాన్సరుకు ప్రధాన కారణాలు జన్యుపరమైన మార్పులు, జెనెటిక్ మ్యూటేషన్స్, పొగతాగటం, మద్యం సేవించటం, అస్వస్థమైన జంక్ ఫుడ్ ఆహారం తీసుకోవటం, పరిమిత వ్యాయామం లేకపోవటం, రేడియేషన్, కెమికల్ విష పదార్థాల ప్రభావం చూపటం, viral ఇన్ఫెక్షన్లు, HPV, hepatitis B and C వంటి ఎన్నో కారణాలుగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో ప్రధానమైన క్యాన్సర్ రకాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. ప్రధాన క్యాన్సర్ రకాల జాబితాలో breast cancer, lung cancer, cholesterol cancer, prostate cancer, skin cancer, liver cancer, cervical cancer, blood cancer, brain tumour, oesophagitis cancer, stomach cancer, pancreatic cancer, ovarian cancer వంటి వాటిని ప్రధాన క్యాన్సర్స్గా చేసుకోవచ్చు. బ్రెస్ట్ క్యాన్సర్ స్త్రీలలో సాధారణంగా కనిపించే క్యాన్సర్. ఇది శరీరంలో హార్మోన్లు, జన్యుపరమైన మార్పుల వల్ల ఏర్పడుతుంది. ఛాతీలో గడ్డలు లేదా వాపు, నిపుల్స్ నుండి అసాధారణ రక్తస్రావం, చర్మంలో మార్పులు వంటి లక్షణాలను గుర్తించగలం. లంగ్ క్యాన్సర్ లేదా ఫెఫాల క్యాన్సర్. ఇది ముఖ్యంగా పొగతాగేవారిలో ఎక్కువగా కనిపిస్తుంది. దీర్ఘకాలిక దగ్గు, శ్వాస తీసుకోవటంలో ఇబ్బందిగా ఉంటుంది. కొలెస్ట్రాల్ క్యాన్సర్ లేదా పేగు క్యాన్సర్. ఇది పెద్దపేగు భాగంలో ఏర్పడే క్యాన్సర్. మలంలో రక్తస్రావం, మల విసర్జనలో మార్పులు, తీవ్రమైన పొట్ట నొప్పిగా ఉంటుంది. ప్రోస్టేట్ క్యాన్సర్. ఇది పురుషుల ప్రోస్టేట్ గ్రంథిలో ఏర్పడే క్యాన్సర్. మూత్ర విసర్జనలో ఇబ్బంది, వీర్యంలో రక్తస్రావం, కడుపు లేదా వెన్నునొప్పిగా ఉండటం. స్కిన్ క్యాన్సర్ లేదా చర్మ క్యాన్సర్. ఇది తీవ్రమైన యూవీ రేడియేషన్ వల్ల ఏర్పడే క్యాన్సర్. చర్మంపై అసాధారణ మచ్చలు, గాయం మానకుండా ఉండటం, చర్మంలో మార్పులు వంటివి గమనించవచ్చు. లివర్ క్యాన్సర్. ఇది hepatitis B, C virus, alcohol దుర్వినియోగం కారణంగా ఏర్పడుతుంది. ఆకస్మిక బరువు తగ్గటం, పొట్ట విపరీతంగా ఊపిరి తీసుకోవటం, చర్మం, కళ్ళు పసుపు రంగులోకి మారటం, దీన్ని జాండీస్గా కూడా చూడవచ్చు. సర్వికల్ క్యాన్సర్ లేదా గర్భాశయ క్యాన్సర్. ఇది హెచ్పివి వైరస్ కారణంగా గర్భాశయ ముఖంలో ఏర్పడే క్యాన్సర్.
ఋతుస్రావంలో అసాధారణ మార్పులు, పెల్విక్ నొప్పి, రక్తస్రావం ఎక్కువగా జరగటం వంటివి గమనించవచ్చు. బ్లడ్ క్యాన్సర్ లేదా లుకేమియా, లింఫోమా, మైలోమా ఇది రక్త కణాలలో మార్పుల వల్ల ఏర్పడే క్యాన్సర్. విపరీతమైన అలసట, సులభంగా గాయాలు, రక్తస్రావం, లింఫ్ నోడ్స్ వాపు రావటం వంటివి చూస్తాము. బ్రెయిన్ ట్యూమర్ లేదా మెదడు క్యాన్సర్. ఇది మెదడు కణజాలంలో ఏర్పడే క్యాన్సర్. తలనొప్పి, వాంతులు, మతిమరుపు, అసాధారణ ప్రవర్తన, చూపు కనబడటంలో ఇబ్బందిగా ఉంటుంది. ఎసోఫాగిటిస్ క్యాన్సర్ లేదా గిలక క్యాన్సర్. ఇది గిలక కణజాలంలో ఏర్పడే క్యాన్సర్. తినే సమయంలో నొప్పి, గొంతు కింద మంట, బరువు తగ్గటం వంటివి గమనించవచ్చు. స్టమక్ క్యాన్సర్ లేదా కడుపు క్యాన్సర్. ఇది పేగు గట్టిపడే హెలికోబాక్టర్ పైలోరి బ్యాక్టీరియా వల్ల ఏర్పడుతుంది. చిరాకు, మలబద్ధకం, ఆకలి కోల్పోవడం, నల్లని మల విసర్జన జరుగుతుంది. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ లేదా అండాశయ క్యాన్సర్. ఈ క్యాన్సర్ శరీరంలో గ్లూకోజ్ నియంత్రణపై ప్రభావం చూపిస్తుంది. కడుపు లేదా వెన్నునొప్పి, ఆకలి కోల్పోవటం, చర్మం పసుపు రంగులో మారటం చూడవచ్చు. ఓవేరియన్ క్యాన్సర్ లేదా గర్భాశయం డింబ గ్రంథి క్యాన్సర్. ఇది స్త్రీల డింబగ్రంథులలో క్యాన్సర్ కణాలు పెరుగుతాయి. పొట్ట విపరీతంగా ఊపిరి తీసుకోవటం, ఋతుస్రావ సమస్యలు, మల విసర్జనలో ఇబ్బందిగా ఉంటుంది. క్యాన్సర్ లక్షణాలు ప్రధానంగా ఈ విధంగా ఉంటాయి. శరీరంలో అసాధారణమైన గడ్డలు, రక్తస్రావం, దీర్ఘకాలిక దగ్గు, ఆకస్మిక బరువు తగ్గటం, తీవ్రమైన అలసట, తినే అలవాట్లలో మార్పులు, పిడికిలి లేదా కండరాల నొప్పి వంటి లక్షణాలుగా చేసుకోవచ్చు. క్యాన్సర్ నిర్ధారణను biopsy, MRI, CT scan, PET scan, రక్త పరీక్షల ద్వారా కనుగొనవచ్చు. క్యాన్సర్ చికిత్సను శస్త్రచికిత్స సర్జరీ ద్వారా, కీమోథెరపీ ద్వారా, రేడియోథెరపీ ద్వారా, ఇమ్యూనోథెరపీ ద్వారా చికిత్స పొందవచ్చు. క్యాన్సర్ నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించటం, పొగ తాగటం మరియు మద్యం మానటం, వ్యాయామం, సురక్షితమైన ఆహారం తీసుకోవటం, క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవటం ద్వారా క్యాన్సర్ను నివారించవచ్చు. మీకు ఏదైనా ప్రత్యేక క్యాన్సర్ గురించి మరింత సమాచారం కావాలి అనుకుంటే మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు ఒక లైక్ చేసి మన ఛానల్ని support చేయండి.